కమర్ ఇందాక ఒక మాట అన్నారు, కమర్షియల్స్ని కూడా నేను అట్రాక్ట్ చేస్తున్నాను అని. అంటే వకీల్ సాబ్ కంటే ముందు ఆ, మీ మీ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతూ వచ్చాను నేను. వకీల్ సాబ్ తర్వాత నేను ఫాలో అవ్వకుంటూ వచ్చాను.
ఏంటా ఇంకా ధనుష్ ఆ క్వశ్చన్ అడగట్లేదే అనుకుంటున్నాను, అడగండి.
వకీల్ సాబ్ ముందు కొంచెం ట్రెడిషనల్గా పద్ధతిగా ఉండే అనన్య గారు వకీల్ సాబ్ తర్వాత కొంచెం గ్లామరస్ ఫొటోస్ అవన్నీ పెట్టడం రీజన్ ఏంటి? కమర్షియల్ సబ్జెక్ట్స్ కోసమా, లేదంటే తెలుగు హీరోయిన్స్ ఇలాంటి రోల్స్ కూడా చేస్తారు, ఇలా కూడా ఉంటారు అని చెప్పి ఏమన్నా ఇండికేషన్ డైరెక్టర్స్కి?
బేసికలీ నేను ఫస్ట్ టైం చేసినప్పుడు కాన్షియస్గా తీసుకున్న డెసిషన్ ఏం కాదు, జస్ట్ లైక్ ఓకే చేద్దాము అని అన్- ఆ- అప్పటికి I was shooting for Shaakuntalam.
Yeah.
So ఆ శాకుంతలం షూట్ చేసినప్పుడు కొంచెం గ్లామరస్గా, అది కొంచెం కాస్ట్యూమ్స్ అవన్నీ గ్లామరస్గా ఉన్నాయి కదా దాంట్లో. అప్పుడు చేసినప్పుడు ఓకే ఇలా ఒక ఫోటోషూట్ చేద్దాం బాగుంటుంది కదా అని చేశాను. బట్ అది చేసిన తర్వాత వచ్చిన రెస్పాన్స్, ఓ కమర్షియల్ హీరోయిన్ లేకపోతే మనము ఇట్లా గ్లామరస్గా ఉంటే ఓకే ఇలా ఉంటుంది రెస్పాన్స్ నాకు అప్పుడు అర్థమైంది. దాని తర్వాత ఏంటంటే కాంపిటీషన్ అనుకోవచ్చు, you know I just want to be in that race. రేస్లో ఉండాలి అంటే you have to everything, you have to do everything. Like only నేను ఇలాంటివే చేస్తాను, ఇలానే కనిపిస్తాను అంటే నడవదు. ఒకసారి వచ్చేసిన తర్వాత ఆ, ఆ రేస్లో ఉండటానికి నీ నీ కోసం నువ్వేమేం చేయాలో అవన్నీ చేయాలి అని అనుకున్నాను. డిసైడ్ అయిపోయిన తర్వాత చేశాను అంతే.
సో ఆ ఆ పోస్టర్, ఆ ఫొటోస్ పెట్టిన తర్వాత మీకు ఏమైనా అలాంటి కమర్షియల్ సబ్జెక్ట్స్ ఏమన్నా అప్రోచ్ అయ్యారా?
Mm. కొన్ని అప్రోచ్ అయ్యారు, బట్ ఈవెన్చువల్లీ వర్కౌట్ అవ్వలేదు.
మ్మ్. మ్మ్.
కొన్ని అయితే అప్రోచ్ అవ్వడం జరిగింది. నేను ఏది అంటే నేను ఈ జర్నీలో ఏం నేర్చుకున్నాను అంటే, కొన్ని ఫిల్మ్స్కి మీ పేరు రాసి పెట్టి ఉంటుంది, ఆ రాసి పెట్టి ఉన్న ఫిల్మ్సే మీ దగ్గరకు వస్తాయి. ఈ అన్వేషణ అన్వేషి నా పేరు రాసి పెట్టి ఉన్నట్టుంది, అందుకనే వచ్చింది.
మ్మ్.
నీ జర్నీ కూడా మనం అనుకుంటాం కానీ మనం ఎఫర్ట్ ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా ఎలా వెళ్ళాలి అన్నది ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటుంది అని నాకు అనిపించింది.
మ్మ్.
సో అట్లా కమర్షియల్ ఫిల్మ్స్ కొన్ని వచ్చాయి కానీ అది లాస్ట్ వరకు వర్కౌట్ అవ్వలేదు.
మ్మ్. అండ్ ఒక పక్కన మెయిన్ లీడ్స్ చేసుకుంటూ ఇంకో పక్కన శాకుంతలం లాంటి ఫిలిమ్స్లో ఒక సపోర్టింగ్ రోల్స్ చేయడానికి రీజన్ ఏంటి?
శాకుంతలం మేబీ అంటే నేను నేను టు బి ఫ్రాంక్ ఆనెస్ట్గా చెప్పాలి, ఆన్సర్ చేయాలి అంటే ఈ క్వశ్చన్కి first thing I was very naive అండి. నాకు అప్పటికి తెలియదు, ఇన్నోసెంట్ అనుకోవచ్చు, నైవ్ అనుకోవచ్చు.
మ్మ్.
ఓకే ఇట్లా చేస్తే ఇలా వెళ్తుంది, ఇట్లా స్టీరియో టైప్ అవుతుంది అని కూడా నాకేం తెలియదు. I finish shoot shot for Vakeel Saab shooting finish చేశాను. చేసిన తర్వాత నాకు ఇది నెరేట్ చేశారు and I was very excited. ఎందుకంటే నాకు గుణశేఖర్ సార్ అంటే చాలా చాలా రెస్పెక్ట్ ఉంది.
మ్మ్.
చిన్నప్పటి నుండి మనం ఫిల్మ్స్ చూస్తూ పెరిగాం కదా, రెస్పెక్ట్ ఉంది. అండ్ ఆల్సో ఆ మైథలాజికల్ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్ ఉంటుంది. నేను డిఫరెంట్గా నన్ను నేను చూసుకోవచ్చు డిఫరెంట్గా, నన్ను నేను ఆ పర్ఫార్మెన్స్ కానీ అదంతా డిఫరెంట్గా కనిపిస్తుంది కదా. యాజ్ అన్ యాక్టర్ నేను చాలా ఎగ్జైట్ అయ్యి చేశాను. బట్ ఈవెన్చువల్గా నాకేం అర్థమైందంటే అలా అలా చెయ్యొద్దు you know అంటే ఇప్పుడు మీకు ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి అనుకుంటే బ్రాండ్ తగ్గట్టుగానే చేసుకుంటే బెటర్ అని నాకు అర్థమైంది.
అదే డౌట్ నాకు వచ్చింది మిమ్మల్ని శాకుంతలం ఫిలింలో చూడంగానే ఇది ఎందుకు యాక్సెప్ట్ చేశారు అని.
యాహ్! ఇప్పుడు అదే హానెస్ట్‌గా చెప్తున్నా.
హ్మ్.
నాకప్పుడు I was very naive. Okay. ఈ జర్నీ అంటే మేబీ అలానే తెలుస్తదేమో మనకి. నెక్స్ట్ మళ్ళీ నా దగ్గర నుంచి అలాంటి కైండ్ ఆఫ్ రోల్స్ రాకపోవచ్చు. అంటే మీకు ఎంత పెద్ద డైరెక్టర్ వచ్చేసి ఎంత అనుకున్నా కూడా ఓకే. నీకంటూ నువ్వు ఆ జర్నీని నువ్వు కరెక్ట్‌గా చేస్తేనే ఆ డైరెక్టర్‌తో మళ్ళీ పెద్ద ఫిల్మ్‌లో హ్యాపీగా వర్క్ చేసుకుంటూ వెళ్ళొచ్చేమో. ఇప్పుడు నువ్వు చిన్న చిన్న హ్యాపీనెస్ కోసం ఇప్పుడు ఆ డైరెక్టర్‌తో వర్క్ చేయాలి, నాకు ఇలాంటి క్యారెక్టర్ ఎక్స్‌ప్లోర్ చేయాలని ఉంది అని చెప్పేసి చిన్న చిన్న ఆనందం కోసం చేయొద్దు.
హ్మ్.
అది నేను నేర్చుకున్నాను.
హ్మ్.
మేబీ నెక్స్ట్ ఆ మిస్టేక్ చేయకుండా వెళ్ళొచ్చు అనుకో.
హ్మ్. అంటే ఆహ్, ఒక 'వకీల్ సాబ్' లాంటి ఒక సాలిడ్ హిట్ తర్వాత ఆహ్, ఎందుకు ఇంకా ఆ రేంజ్ హిట్ ఇంకా రాలేదు అంటే ఏం చెప్తారు?
హ్మ్. హా! నేను గూడా అది చాలా సార్లు ఆలోచించాను.
హ్మ్.
ఆహ్, నాకేమనిపించిందంటే అదే ఇందాక చెప్పినట్లు ప్రతి ఒక్కరికి ఒక జర్నీ రాసిపెట్టి ఉంటది కదా! మేబీ నెక్స్ట్ నా దగ్గర నుండి వచ్చే ఫిల్మ్స్, నేను చాలా ఫిల్మ్స్ ఫిల్ ఫినిష్ చేశాను షూటింగ్.
హ్మ్.
లాస్ట్ ఇయర్ నుండి ఒక సెవెన్, ఎయిట్ ఫిల్మ్స్ ఉన్నాయి నావి రిలీజ్‌కి.
అవును. అది విన్నాను. మీ మీరు బిజీ స్కెడ్యూల్ నడుస్తుంది మీది.
<chuckles> యాహ్!
హ్మ్.
ఒక ఎయిట్ ఫిల్మ్స్ ఉన్నాయి నావి రిలీజ్‌కి.
హ్మ్.
Everything different role. Every ఫిల్మ్‌ని ఒక కథ నమ్మేసి, డైరెక్టర్ ఆనెస్టీని నమ్మేసి చేసిన ఫిల్మ్స్ ఉన్నాయి. సో, ప్రతిదానికి ఫస్ట్ ఫిల్మ్ అన్నట్టే కష్టం. మీరు ఇందాక అన్నారు కదా! నా మీరు చాలా సినిమాలు రిలీజ్ అయ్యి ఉంటే మీకు అంత ఎక్సైటింగ్‌గా అనిపించకపోవచ్చని. కానీ నాకు చాలా ఎక్సైటింగ్‌గా ఉంది.
హ్మ్.
ఎందుకంటే నేను నా ఓన్‌గా తీసుకున్న డెసిషన్స్ ఈ అన్వేషి ఫిల్మ్ నుండి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అంటే నాకు ఇప్పుడు వకీల్ సాబ్ అనేది మన డెసిషన్ కాదు. వాళ్ళు వచ్చి పిలిస్తే ఆబ్వియస్‌గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో మనం వెళ్ళి చేసేస్తాం.
హ్మ్.
ఫస్ట్ ఫిల్మ్ అలానే ఉంటది. మల్లేశం అంటే నాకు వాళ్ళు ఆపర్చునిటీ ఇవ్వక్కర్లేదు, నేనే వెళ్ళి చేస్తాను అని అడగాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ నుంచి నాకు వచ్చిన ఒక ట్వంటీ స్క్రిప్ట్స్, థర్టీ స్క్రిప్ట్స్‌లోంచి ఒకటి, రెండు నేను చూస్ చేసుకొని చేసిన ఫిల్మ్స్ కదా ఇవి. సో, ఇక్కడ నుంచి నేను చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నాను. సో, చాలా నెక్స్ట్ చాలా కొత్త రోల్స్ చూస్తారు.
హ్మ్.
మీరే వచ్చేసి నెక్స్ట్ నాకు తెలిసి నెక్స్ట్ టూ, త్రీ ఫిల్మ్స్ రిలీజెస్‌లో అనన్య గారు ఏంటి మిమ్మల్ని ఇలా కూడా చూడొచ్చా అని అడుగుతారు. సో, I'm వెరీ ఎక్సైటెడ్ అండి.
అలా ఇలా అలా కూడా అంటే? అలా కూడా అంటే?
ఎక్స్‌పెక్ట్ చేయలేరు. నిజంగా ఎక్స్‌పెక్ట్ చేయలేరు.
ఓకే.
నేను చేసిన రోల్స్ అవి. అంటే హ్మ్, మేబీ నాకు తెలిసి నేను కాన్ఫిడెంట్‌గా చెప్తున్నానా?
హ్మ్.
లేకపోతే గొప్పగా చెప్తున్నానా నాకు తెలియదు.
హ్మ్.
బట్ అది నిజమని నేను నమ్ముతున్నాను. సో, చూద్దాం.
హ్మ్. సోషల్ మీడియా గురించి మీ ఒపీనియన్ ఏంటి? అటు మిమ్మల్ని పాజిటివ్‌గా ట్రోల్ చేసినోళ్ళున్నారు.
సోషల్
నెగెటివ్‌గా ట్రోల్ చేసినోళ్ళున్నారు.
నెగెటివ్‌గా చేసిన వాళ్ళున్నారు.
So, what is your opinion on social media?
Everything in life comes with some kind of negativity. You have to accept it.
Yes.
అంటే ఇప్పుడు నేను పాజిటివ్స్ తీసుకుంటాను, నేను హ్యాపీగా నేను పోస్ట్ చేసుకుంటాను, కానీ నన్ను ఎవరు నెగెటివ్‌గా కామెంట్ చేయొద్దు అంటే నువ్వు రోడ్ మీద నడుస్తున్న పాజిటివ్ అనే వాళ్ళు ఉంటారు, నెగిటివ్ అనే వాళ్ళు ఉంటారు. You just have to walk, అంతే కదా. సో నాకు సోషల్ మీడియా మీద ఎగ్జాక్ట్లీ అదే ఒపీనియన్. హ్యాపీగా మనల్ని చూసి ఓకే ఈ అమ్మాయి పెద్ద హీరోయిన్ అవుతుంది, చాలా ఒక స్థాయిలో ఉంటుంది అని అనుకునే వాళ్ళు ఉంటారు. అరే ఏంట్రా ఈ అమ్మాయి శాకుంతలం లాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్లో చేసింది, ఈ అమ్మాయి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది, మనం ఏం చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్ అని నా ఫీలింగ్.
ఇంపార్టెంట్. సో మీకు ఇండస్ట్రీ సైడ్ నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
సపోర్ట్ అంటే ఇది మంచి పర్సనల్ ఇంటర్వ్యూ
సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఒక స్టార్
సూపర్ స్టార్ మామూలుగా అయితే.
చేస్తున్నాడు ధనుష్ నన్ను.
ఆల్రెడీ ఇందాక చెప్పా కదా మీకు.
మంచి ఆ, ఇలా కలిపేశారు కదా మంచిగా.
కాదు, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక స్టార్ హీరోయిన్స్కి ఉన్నంత క్రేజ్ మీకు, క్రేజ్ అండ్ సపోర్ట్ మీకు ఉంది. సో అదే సపోర్ట్ మీకు ఇండస్ట్రీ సైడ్ నుంచి ఎంతవరకు వస్తుంది అనేది నా క్వశ్చన్.
ఫ్రాంక్గా మాట్లాడుకుందామండి. అంటే ఫ్రాంక్గా అంటే ఆనెస్ట్గా చెప్తున్నాను, ఎవరు ఎవరికి ఎక్కడ సపోర్ట్ చేయరు. నువ్వు టాలెంటెడ్ అయి ఉండి నువ్వు సక్సెస్ఫుల్ అయితే, ఎస్పెషల్లీ ఇండస్ట్రీలో నువ్వు సక్సెస్ఫుల్ అయితేనే మనకి సపోర్ట్ అనేది వస్తుంది అనమాట. సో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చూసి, ఇప్పుడు నన్ను మలేషియం చూసే కదా అంత సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి వకీల్ సాబ్ అనే ఫిల్మ్లో నాకు ఛాన్స్ ఇచ్చారు. సో నువ్వు ఎంత హార్డ్ వర్కింగ్, నువ్వు ఎంత సక్సెస్ఫుల్ అనేది డిసైడ్ అయ్యి సపోర్ట్ వస్తుంది.
ఎస్. సో నెమ్మదిగా తమిళ్ సైడ్ వెళ్ళిపోతున్నారని విన్నా, నిజమేనా?
వెళ్ళాలని యా యా అవునవునవును.
ఏ డిస్కషన్స్ అవుతున్నాయి అంటే స్టోరీ డిస్కషన్స్?
కొన్ని స్టోరీస్ అంటే ఆడిషన్స్కి వెళ్ళాను, మేబీ ఈ ఇయర్ స్టార్ట్ అవ్వచ్చు.
అండ్ నాకు వకీల్ సాబ్ సినిమా టైంలో నాకు ప్రామిస్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని కల్పిస్తా అని. ఆ పనులు ఎక్కడ దాకా వచ్చినాయి? ఇది లాస్ట్
నే ఫస్ట్ నేను కలిస్తే తర్వాత మిమ్మల్ని కల్పిస్తాను. అంటే నేను కూడా పవన్ సార్ని ఎప్పుడు కలవలేదు. దాని తర్వాత మేబీ షూట్ చేస్తాను.
సినిమా షూటింగ్ చేశారు కదా మీరు, దాని తర్వాత కలవలేదు.
దాని తర్వాత మూవీ తర్వాత నేను ఎప్పుడు కలవలేదు. మేబీ కలిసినప్పుడు నేను పక్కా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను.
అది మళ్ళీ second time అడుగుతున్నా, మళ్ళీ ఇంటర్వ్యూలో మళ్ళీ ప్రామిస్ చేస్తున్నారు మీరు.
Next hundred percent.
Thank you so much. So personal interview కూడా మళ్ళీ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడతో క్వశ్చన్స్ మొత్తం ఆపేస్తున్నా.
Thank you so much.
So <laughs> So ఫైనల్గా అన్వేషి విషయానికి వచ్చేస్తే చాలా ఎగ్జైటెడ్గా అందరూ కూడా వెయిట్ చేస్తున్నాం. టీజర్ ట్రైలర్స్ చూసిన వాళ్ళందరూ కూడా చాలా ఇష్టపడుతున్నారు, ఏదో ఉంది సినిమాలో చూడాలి అనేది ఇంట్రెస్ట్ మీరు క్రియేట్ చేయగలిగారు. సో ఆడియన్స్కి ఈ ఫిలిం గురించి ఏం చెప్తారు?
అంటే డిఫరెంట్ బేసిక్గా ఏంటంటే ఇప్పుడు
అంటే చాలా సబ్జెక్ట్స్ వచ్చినాయి ఇలాంటివి, వాటికి మీ సినిమాకి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
అవునండి,
అయిపోయింది.
అంటే ఇప్పుడు రెగ్యులర్గా వస్తున్న హారర్ సినిమా, సస్పెన్స్ మూవీస్ ఇవన్నిటికి అన్వేషి ముందు, అన్వేషి తర్వాత డెఫినెట్లీ ఉంటుందండి. అంత స్ట్రాంగ్ ఎలిమెంట్ చెప్తాను.
అసలు అన్వేషి అనే టైటిలే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
కొంచెం యూనిక్గా ఉంటుంది స్టా అన్వేషి టైటిల్.
సో మీ రియాక్షన్ ఏంటి ఫస్ట్ మీరు అన్వేషి అనే టైటిల్ విన్నప్పుడు?
నాకు టైటిల్ విన్నప్పుడు కంటే టైటిల్కి తను ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ నాకు నచ్చింది. నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేను అది, బట్ అంటే ఫిల్మ్లో అది ఒక పార్ట్ అనుకోవచ్చు. అంటే ఈ ఫిల్మ్కి ఈ టైటిల్ కరెక్ట్ యాప్ట్ అని అనిపించింది తను ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని బట్టి. సో అండ్ మిగతా ఫిల్మ్స్కి ఈ ఫిల్మ్స్కి ఉన్న డిఫరెన్స్ నాకేమనిపించిందంటే, You know అన్ని ఫిల్మ్స్లోనూ గ్రిప్పింగ్ పాయింట్స్ ఉంటాయి, అన్ని ఫిల్మ్స్ కరెక్ట్గా ఒక ఒక పాయింట్లోనే వెళ్తాయి హండ్రెడ్ పర్సెంట్. కానీ మేబీ కొంచెం ఇప్పుడు చిన్న ఫిల్మ్సే ఎక్కువ థ్రిల్లర్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ వస్తాయి కదా, వాటిలో మనకి అర్థమైపోతుంది, క్వాలిటీ డిఫరెన్స్ అర్థమవుతుంది, సౌండ్ అర్థమవుతుంది, లేకపోతే లొకేషన్స్ అర్థమవుతాయి. దీన్ని చిన్న పెద్ద సారీ చిన్న సినిమాలో పెద్ద సినిమాలాగా క్రియేట్ చేశారని అనిపించింది నాకు.
ఎస్.